హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
చాలా టేస్టీగా ఉంటుంది ఆలుగడ్డ బ్రెడ్ కలిపి. Easy, simple, tasty, innovative, next level mummy అనకపోతే అడగండి. ముందు ఏం చేశానంటే ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు బాయిల్ చేశాను. మంచిగా పొట్టుతోనే ఉడకబెట్టేసి తీసేసాను. దీన్ని ఒక గిన్నెలో వేసుకొని మ్యాష్ చేసుకుందాం. చేత్తో చేయగలిగితే చేత్తో చేయండి, లేకపోతే దీంతో చేయండి. దీంతోనేమో పర్ఫెక్ట్గా అవుతుంది. ఇట్లా మ్యాష్ చేయాలి బస్. మిగతాది ఏమన్నా ఉంటే చేత్తో పిసికేసుకోవచ్చు. మనం మొత్తం అన్నీ కలిపేటప్పుడు ఆటోమేటిక్గా క్రష్ అయిపోతుంది. కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. ఆలుగడ్డ, బ్రెడ్, నానబెట్టిన సగ్గుబియ్యం, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, వాము, మసాలా పొడి, ఉప్పు, కారం, పసుపు, కార్న్ఫ్లోర్, ఆయిల్. That's all. అన్నీ ఇంట్లో ఉన్నాయి. బ్రెడ్ కావాలంటే మీరు ఎడ్జెస్ తీసేసేసుకోవచ్చు, ఉంచుకొని వేసుకోవచ్చు. ఎడ్జెస్ ఎందుకు తీస్తారంటే జనరల్గా కలర్ కనిపించద్దని, కానీ మనకి ఇందులో కలర్ కావాలి కాబట్టి నేను ఒక 4 బ్రెడ్ స్లైసెస్ని ఇట్లా తుంపి వేసేస్తున్నా. ఇదిగో నానబెట్టిన సగ్గుబియ్యం ఒక 1 అవర్ నుంచి నానుతుంది. సన్న సగ్గుబియ్యం వేసేస్తున్నా. ఈ నీళ్ళు ఉంచుకోండి, మీకు అవసరం పడితే వాడచ్చు, లేదంటే లేదు. తర్వాత పిండి కలిపేటప్పుడు ఇందులో ఏమేమి వేస్తానో ఒక్కసారి చూడండి. ఇదిగోండి, ఒక 7-8 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, కరివేపాకు కొంచెం, ఇవన్నీ కలిపి కొద్దిగా జీలకర్ర వేసి గ్రైండ్ చేస్తే ఇలా ఉంది. జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను, పచ్చి జీలకర్ర ఉండాలని చెప్పి టేస్ట్ కోసం ఇది. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు కొంచెమే, ఏదైనా కొంచెం కొంచెం వేస్తేనే దానికి సంబంధించిన టేస్ట్ వస్తుంది. కొద్దిగా పసుపు ఒక పావు టీ స్పూను, వాము, మనకి ఏం తిన్నా పిల్లలకి అరగటానికి వాము కొద్దిగా ఒక half tea spoon, half tea spoon జీలకర్ర పొడి. ఇది జీలకర్ర వేయించి చేస్తాం చూసారా, ఆ పొడి. 1.5 టీ స్పూన్ ధనియాల పొడి. అండ్ మీ ఇంట్లో ఏ గరం మసాలా ఉంటే ఆ గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేయండి చాలు, ఎక్కువ వద్దు. కారం ఒక 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, 1 స్పూన్ మీద ఇంకొంచెం ఎక్కువ వేసాను, 1 కప్ నిండా కార్న్ఫ్లోర్. బస్, మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వచ్చినాయి. నడుం బిగించి కొద్దిగా ఆయిల్ వేసుకొని కలపండి. ఈ లోపు వెనక స్టవ్ మీద ఆయిల్ కాగుతుంది చూడండి, మనకి రెడీ అయిపోతుంది. చక్క నూనె పోసుకున్నాను, అవసరమైతే నీళ్ళు తడి కూడా చేసుకుంటాను. కొద్దిగా నీళ్ళ తడి చేసుకుంటున్నా, మొత్తం కలిసేటట్టు, ఎలాంటి లంప్స్ లేకుండా, ఉండలు లేకుండా మంచిగా పిసికి గట్టిగా కలుపుకుందాం. మనం గోధుమ పిండి చపాతీ పిండి ఎట్లా కలుపుతాం అలా ఉండాలి, లూజ్గా వద్దు. 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు సరిపోయాను. ఇందులో ఏదో మర్చిపోయిన ఫీలింగ్ వస్తుంది నాకు. కొత్తిమీర సన్నగా తరిగేద్దాం, బాగుంటుందండి ఆ టేస్ట్. మన కొత్తిమీర కూడా వచ్చేసింది. వచ్చి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా, సో that మంచిగా అది అవుద్ది. కింద క్లీన్ చేసుకోవటం మర్చిపోకండి. ఇదిగోండి ఇట్లా తీసుకోండి.
నేను చిన్న చిన్న ఉండలు తీసుకొని 4 ఉండలు చేద్దాన్ని, 4 చేయి. అన్ని చోట్ల ఒకలాగా ఉండాలి. వీటిని ఒక్క దగ్గరన్నా పెట్టుకోవచ్చు, మీరు విడివిడిగా అన్నా పెట్టుకోవచ్చు. చక్కగా ఇట్లా రౌండ్స్ చేసుకున్న తర్వాత కట్ చేయండి వీటిని, సేమ్ ఈక్వల్ సైజ్. ఎన్ని snacks, 4 బ్రెడ్ ముక్కలు, అరకిలో ఆలుగడ్డ, అంతే కదా. ఇప్పుడు ఇట్లా వచ్చిందాన్ని జస్ట్ ఇట్లా ప్రెస్ చేయండి. ఎక్కువ ఒత్తకండి, ఆగమవుతుంది. మీరు ఉండలు చేసుకొని ఇట్లా కూడా చేసుకోవచ్చు, కానీ దానికంటే ఇది ఈజీ. మన అన్నీ రెడీ అయిపోయినాయి. ఇక్కడ నా దగ్గర పల్లి నూనె ఉంది, అందుకనే చింతపండు రెక్కేసాను. కాగిందా లేదో ఒకసారి చెక్ చేసుకుందామా. కొంచెం వేసేస్తున్నాను. చాలా పొడి పొడిగా ఒకదానికొకటి అంటుకోవట్లేవు. చింతపండు రెక్క తీసేస్తున్నా, ఇదిగోండి. అసలు అంటుకోవట్లేవండి, దేనికి దానికి విడిగా వస్తున్నాయి మంచిగా. ఇప్పుడు గెస్ట్లు వస్తున్నారు. మన వేలులో ఇక్కడ ఉంది కదా, ఇంతే సైజ్ తీసుకోండి, మంచిగా వేగుతాయి. నిజమేనండి, ఓయ్ పొంగట్లేదు ఆయిల్. ఇంకోండి, ఇవి విడివిడిగానే వస్తున్నాయి మనకి, చూస్తున్నారా? ఆయిల్ కూడా పీల్చట్లేదు. Very nice. So ఇదిగోండి, చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు తీస్తే ఏమైందంటే మనకి క్రిస్పీగా ఉంటుంది, పైన లేయర్ కరకర అంటారు. ఇది మయోనీస్లో, వెజ్ మయోనీస్లో టొమాటో కచప్, అల్లం చట్నీ లాంటిది బాగోదు, దేనికి అదే కదా కచప్ బెస్ట్. ఈ కలర్ చాలు. సో మిగతా అన్ని వాయిలు కూడా ఇదే కలర్ ఇలాగే వేసుకుందాం. మనం తీసినా కూడా కొంచెం కలర్ వస్తుంది, చూసుకోండి. ఇదిగోండి మన క్రిస్పీ కట్లెట్స్ వచ్చేసినాయి. చాలా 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 బాగా వచ్చినాయి. ఈ షేప్ చూసారా ఎంత ఈజీగా టకటక అయిపోయినాయో, పొడుగు పొడుగ్గా. ఇదిగోండి, దీన్ని ఇట్లా చేస్తే, క్రష్ చేస్తే మంచిగా లోపలేమో మెత్తగా ఉంది, పైన ఎంత క్రిస్పీగా ఉందో. హాఫ్ కేజీ ఆలుగడ్డకి కనీసం 5-6 తినొచ్చు. snacks కింద పెడితే కనుక 4 4 5 5 పెడితే కనుక 12-15 మందికి పెట్టచ్చు. కడుపుండే తినాలంటే 4 5 మన ఫ్యామిలీ.